తిరుమల తిరుపతి పవిత్రతను భంగం కలిగించిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలోని సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విహెచ్పి జిల్లా అధ్యక్షుడు ఫణి మోహన్రావు మాట్లాడుతూ తిరుమల తిరుపతి పవిత్రతను భంగం కలిగించిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman B S Keshav, B J P జిల్లా అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, బండల వెంకట్రాములు, విజయ్ జగదీశ్వర్ రెడ్డి, ఈశ్వరయ్య, విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవిందా.
మీరు మాట్లాడండి. మన విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యకారిణి సభ్యుని, తర్వాత సమరసత విభాగ ప్రముఖంగా పనిచేస్తున్నాను. అయితే ఈనాడు మనం అందరం కూడా ఇంత బజార్లోకి ఎక్కే అవసరం కల్పించిండ్రు అని అంటే దానికంత బాధ్యత ప్రభుత్వానిదే. ప్రభుత్వాని యొక్క ఉదాసీన వైఖరి వల్లనే మన ధర్మానికి సంబంధించినటువంటి గ్లాని ఏర్పడుతున్నది. మనందరం తెలిసిన సత్యమే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన అధర్మస్య సాత అంటే అంటే మనము ఎప్పుడైతే ఈ రకంగా మన ధర్మానికి మనం అంతా కూడా ఒకటే సనాతన ధర్మం ప్రత్యేకమైనటువంటి ఒక లక్ష్యం ఏంటంటే లోకా సమస్త సుఖినోభవంతు అనేటువంటి ఒక నినాదాన్ని మనం అందరం కూడా తూచా తప్పక పాటిస్తూ మనం ఉన్నటువంటి యొక్క ఉదాసీన వైఖరిగా వాళ్ళు భావించి, బలహీనతగా భావించి ప్రభుత్వం కూడా వీళ్ళందరూ కూడా ఓట్ల కొరకు మాత్రమే ఉపయోగించుకునేటువంటి యొక్క పరిస్థితి ఏర్పడ్డది.
తదాత్మానం.
కనుక ఏ మాత్రం కూడా ధర్మానికి కావాల్సినటువంటి యొక్క స్వయం ప్రతిపత్తి కానీ, కావాల్సినటువంటి యొక్క రక్షణ కానీ, భద్రత కానీ లేకుండా మనం హిందువులు మాత్రమే తమకు తామే దాన్ని సంరక్షించుకునేటువంటి యొక్క బాధ్యత నెట్టేయడం అది ఏ రకంగా కూడా సమస్య కాదని మనందరికీ కూడా తెలిసిన విషయమే.
అన్నా చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీనివాస
గోవింద
వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద
గోవింద, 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
శ్రీనివాస శ్రీ వెంకటేశ
గోవింద, గోవింద.
నా పేరు అల్లూరి ఫణిమోహన్ రావు, విశ్వ హిందూ పరిషత్ జోగులాంబ వనపర్తి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అందరికీ తెలిసి తెలిసినటువంటి విషయమే, ఎంతో తిరుపతి తిరుమల దేవస్థానంలో ఉండేటువంటి లడ్డూను ఎంతో ప్రత్యేకత సంతరించుకున్నటువంటి విషయం మనకందరికీ తెలిసినదే. ప్రపంచవ్యాప్తంగా కూడా తిరుపతి దేవుడు అంటే లడ్డు అనేటువంటిది ప్రత్యేకంగా చెప్తారు. అటువంటి లడ్డు ఈరోజు జంతువుల క్రొవ్వుతో ఇటువంటి అనాగరికమైనటువంటి చర్యలతో కల్ కలుషితం చేసి పవిత్రమైనటువంటి ఆవు నెయ్యితో చేసేటువంటి దాంట్లో ఇతర జంతువుల కళేబరాల కొవ్వుతో కలిపి తయారు చేసినాడు అనేటువంటిది ఈ మధ్యకాలంలో మనకు బాగా తెలిసిపోయింది. పరీక్షల్లో కూడా అది తెలిసిందని తెలిసింది. ఇటువంటి పరిస్థితులకు అను దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఈరోజు నిరసన చేపట్టడం జరిగింది, మహాధర్నా కూడా చేపట్టడం జరిగింది. అందులోనూ భాగంగా ఈరోజు మేము కలెక్టర్ గారికి కూడా విన్నపం చేయడం జరుగుతుంది. ఏమని చేయడం జరుగుతుంటే భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా చూడాలి. ఇప్పుడు ఎవరికైతే దీనికి కారణమో వాళ్ళ పట్ల ఎటువంటి ఉదాసీన వైఖరి అవలంబించకుండా కఠినంగా శిక్షించాలి. ఇది ప్రథమ డిమాండు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులకు, ఇటువంటి కల్తీలకు అలవాటు కాకుండా జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. దేవాలయాలు అటువంటి విషయాలు, దేవాలయ పవిత్రత ఇప్పుడు తిరుపతి మాత్రమే మనకు బయటకు వచ్చింది, ఇంకా ఏవేవి ఉన్నాయో మనకు తెలియదు ఈ కల్తీలు. కాబట్టి ప్రతి పెద్ద ప్రధానమైనటువంటి దేవాలయ అన్ని దేవాలయాల్లో కూడా ఈ యొక్క పూజా సామగ్రి కానీ ఇటువంటి లడ్డూ కానీ ప్రసాదాలకు సంబంధించి ఖచ్చితంగా పర్యవేక్షణ వారానికి ఒకసారి చేసి ఖచ్చితమైన నియంత్రణతో ఉండి పవిత్రతతో ఉండే విధంగా ఉండాలని కోరుతూ ఈరోజు నిరసన ర్యాలీ చేస్తున్నాము. ఈ నిరసనలతో ఇప్పుడు పోయి మేము కలెక్టర్ గారికి ఇప్పుడు విన్నపం కూడా దీనికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.